ఇక్కడ కొట్టినా పర్లేదు, ఇక్కడ కొట్టినా పర్లేదు, ఎక్కడ కొట్టినా పర్వాలేదండి. కానీ కడుపును కొట్టాడండి చంద్రబాబు నాయుడు, కడుపును కొట్టాడు. ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే చాలా తెలివైనడు, చాలా గొప్పవాడు అనుకున్నాం మేము. నమస్తే అండి, నమస్తే బాబు. మేము తెలుగుదేశం బీజేపీలో ఉన్నాం. మేము బీజేపీలో ఇంచుమించులో ఒక 15-20 సంవత్సరాల నుంచి బీజేపీలోనే ఉన్నాను. గొల్లప్రోలు మండలం ఓబీసీ అధ్యక్షుడిగా ఉన్నాను నేను. కానీ ఆటో వాళ్ళు మాత్రం చాలా అన్యాయం చేశారండి. ఎక్కడ కొట్టినా పర్వాలేదు, ఇక్కడ కొట్టినా పర్వాలేదు, ఇక్కడ కొట్టినా పర్వాలేదు, ఎక్కడ కొట్టినా పర్వాలేదండి. కానీ కడుపును కొట్టాడండి చంద్రబాబు నాయుడు, కడుపును కొట్టాడు. ఏంటంటే చంద్రబాబు నాయుడు అంటే చాలా తెలివైనవాడు, చాలా గొప్పవాడు అనుకున్నాం మేము. కానీ కడుపును కొట్టాడండి. మా వెనకాల ఎంతమంది ఉన్నారంటే ఆటోమేటిక్గా మామూలుగా నా భార్య, నాకు నలుగురు పిల్లలండి, నలుగురు పిల్లలు, నా తల్లి, నా తండ్రి, తండ్రి చచ్చిపోయాడు, తల్లి ఉంది. కానీ ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఒక్కో ఆటో మీద ఆరుగురు ఏడుగురు ఉంటారు. ఆ ఆటో వచ్చి కష్టపడి తెచ్చుకుంటేనే మమ్మల్ని ఆ కుటుంబం అందరినీ పెంచుకుంటాం. అలాంటిది మమ్మల్ని మాకు ఆరుగురు కడుపులు కొట్టేశాడు ఆయన. ఒకసారి పెద్ద మనసుతోటి అర్థం చేసుకోండి, ఫ్రీ బస్సు తీసేయండి, స్కూల్ బస్సులకి అంటే స్టూడెంట్లకి ఫ్రీ పెట్టండి, లేకపోతే 65 సంవత్సరాలు దాటిన తర్వాత మమ్మల్ని ఫ్రీ పెట్టండి. వాళ్ళకి ఒక తండ్రి కానీ ఒక కొడుకు కానీ ఉంటారు. మీరు లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు, మీ తల్లిదండ్రులకి నమస్కారం. మేమందరూ ఓటేసి గెలిపించాము మిమ్మల్ని, కానీ దయతో క్షమించి మమ్మల్ని ఎవరైనా కిట్టా కిట్టిన వాళ్ళు ఏదో మాట్లాడితే మాట్లాడవచ్చండి ఏరే పార్టీలో, కానీ మీరు పెద్ద మనసు చేసుకోండి, ఫ్రీ బస్సు తీసేయండి, ఫ్రీ బస్సు తీసేయండి. తీసేస్తే మా కుటుంబంలోని ఒక ఐదుగురు ఆరుగురు బతుకుతాం. ఏంటంటే చాలా పెద్ద మనసు అనక మీకు చేతులెట్టి నమస్కరిస్తున్నాం.
ఈ 15,000 ఇవ్వడం వల్ల మీకేమి?
ఏంటి 15,000 ఇచ్చారండి, రోజుకి 40 రూపాయలు పడుతుంది. ఏంటండి 40 రూపాయలు అంటే పాలు ప్యాకెట్ 50 రూపాయలండి.
మీకు డైలీ వ్యాపారం ఎంత పోతుంది ఫ్రీ బస్ వల్ల?
ఏంటి పొద్దున్నుంచి సాయంకాలం వరకు తిరిగితే మామూలుగా రోజుకి 400 500 ఆయిల్ ఖర్చు అండి. అలాంటిది మామూలుగాని ఈరోజు ఆయిల్ ఖర్చుకే ఆయిల్కే వస్తలేదండి.
ఆయిల్ కూడా
రోజుకి 1000 రూపాయలు తెచ్చుకునే వాళ్ళు అండి. కానీ చంద్రబాబు నాయుడు పుణ్యమంట ఇవాళ 500 కూడా ఆయిల్ కూడా సంపాదించలేకపోతున్నాం.
సంపాదించలేదు.
ఏంటంటే దయతో క్షమించండి, మమ్మల్ని క్షమించండి. మాలో మా ఆటో వాళ్ళు ఎవరైనా తప్పుడుగా మాట్లాడితే క్షమించండి. పార్టీ మీది, ముఖ్యమంత్రి మీరు, ప్రభుత్వం మీది. ఏంటంటే మేమందరూ మరి ఓట్లు వేసాం. మేము పవన్ కళ్యాణ్కి వేసానండి, గుండె మీద చేసి చెప్తున్నాను. మాది పవన్ కళ్యాణ్ అండి మా ఎమ్మెల్యే గారు. ఏంటంటే ఎమ్మెల్యే గారు కూడా మామూలుగా పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చెప్తూ ఉన్నామండి, ముఖ్యమంత్రి గారితో చెప్పి మీరు ఆ ఫ్రీ బస్సు తీసేస్తే మేమందరూ బతుకుతాం, మా కడుపు నిండా పెడతారు. ఏంటంటే మనిషిని ఎక్కడ కొట్టలేదండి, ఇక్కడ కొట్టినా బాధ లేకపోను, ఇక్కడ కొట్టినా బాధ లేకపోను, కానీ కడుపును కొట్టేశారు. మీకు 15,000 ఇవ్వక్కర్లేదు, మీరు ఏమి పెట్టక్కర్లేదండి, లోన్ ఇవ్వక్కర్లేదు, ఏమి పెట్టక్కర్లేదండి. మా బతుకు మేము బతుకుతాం. ఎందుకంటే ఫ్రీ బస్సు తీసేస్తే మాకు చాలు, అది అదంతా చాలు చాలండి.
ఫ్రీ బస్ తీసేస్తే చాలంటారు.
ఆరుగురు ఐదుగురు బతుకుతున్నారండి ఒకే ఆటో మీద.
అంటే తక్కువగా చూస్తే
ఇప్పుడు ఎలా మరి ఇప్పుడు జీవనోపాధి ఎలా సాగుతుంది?
చాలా ఇబ్బంది పడిపోతున్నాం అండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
కూలి పనికి వెళ్ళాలంటే కూలి పని చేసుకోలేము. తర్వాత మామూలుగా ఏ పని ఇంకా 10-15 సంవత్సరాలు 30 సంవత్సరాలు అవుతుందండి ఆటోలోకి వచ్చి.
ఇదే ఫీల్డ్లో
ఇంకే పని చేయగలుగుతాం సారు? ఇంకేం పని చేయలేమండి. మా వయసు 50 సంవత్సరాలు, 51 అయిపోయింది. మేమేం చేయలేము.
ఆ విధంగా ఉంది.
ఈ ఆటో మీదనే బతుకుతున్నాం. ఆటో మీదనే కొంతమందికి సాయం చేయాలన్నా ఎవరికి చేయాలన్నా ఆటో మీదనే బతుకుతున్నాం, ఆటో మీదనే చేసేవాళ్ళు. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎవరికైనా కొద్ది సాయం చేయాలన్నా, ఎవరికైనా నలుగురికి అన్నం పెట్టాలన్నా ఈ ఆటో తోలుకుంటానే నేను 1000 రూపాయలు కష్టపడితే 100 రూపాయలు తీసేవాడిని నేను. 500 కష్టపడితే 50 రూపాయలు పక్క తీసి ఓ 2-3 బియ్యం మూటలు తీసుకుని కొనుక్కుండి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో ఇబ్బందులు ఉన్న వాళ్ళని వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేవాడిని. మాకే గడవకపోతే ఇంక మేమే ఎవరికైనా సాయం చేయగలుగుతామండి? ఎవరు చేయలేము.
మీకే తినడానికి
మాకే లేదండి తిన్నాకి.
ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. పీపుల్స్ పెడుతున్నారు, చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది అంటారా?
ఇబ్బంది అండి.
మరి
ఇప్పుడు 15,000 రూపాయలు వేసాడంటే సంవత్సరానికి పొడికి సరిపోద్దండి 15,000 రూపాయలు. మరి వాళ్ళకి ఎందుకని లక్షల లక్షల జీతాలు, వాళ్ళకి లక్షల లక్షల జీతాలు ఎందుకు?
15,000.
మాకు 15,000 రూపాయలు సరిపోద్దా? మా పీపుల్స్ తీసేసారనుకోండి హ్యాపీగా మేము వ్యాపారం చేసుకుంటాం, బతికితే అక్కర్లేదు, అక్కర్లేదు మాకు 15,000 అక్కర్లేదండి.
15,000 అవసరం లేదు.
మాకు పీపుల్స్ తీసేసారనుకోండి సూపర్గా ఉంటుంది, మా వ్యాపారం మేము చేసుకుంటాం.
ఫ్రీ బస్
15,000 రూపాయలతో బతికేస్తారండి వాళ్ళు, లక్షల లక్షల జీతాలు వాళ్ళు తీసుకుంటారు, 15,000 మాకు సరిపోద్దా?
15,000తో ఇబ్బందులు పడుతున్నారంటారా?
ఇబ్బంది అండి.
మరి పండగ చేసుకోండి, 15,000 తీసుకొని మీకు ఆటో వాళ్ళు అందరూ పండగ చేసుకుంటారు, ఆ పార్టీ వాళ్ళు చేసుకుంటున్నారంటారా?
ఆ పార్టీ వాళ్ళు పండుగ చేసుకుంటున్నారండి.
ఆటో వాళ్ళు లేదంటారు.
ఆటో వాళ్ళు ఎవరు చేసుకుంటలేదు, ఆ పార్టీ వాళ్ళు అయితే చేసుకుంటున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు తగ్గిస్తా ఉన్నారు, కరెంట్ ఛార్జెస్ అన్ని తగ్గిస్తా ఉన్నారు. తగ్గియండి అన్నీ మామూలు అంటారు.
ఏం తగ్గాయండి? మామూలే, నేను మామూలే. ఏం తగ్గాయండి ఆటో వాడికి? ఏం తగ్గిపోయావు? ఇప్పుడు 4 లక్షల రూపాయలు ఆటో చేశారు, అందులో 10,000 తగ్గించేసాను పండగ అది.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తానంటున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తాను.
ఎందుకండి ఆర్ఎస్సీ తీసేసాడు, 15 రోజులు అవుతుంది. ఆర్ఎస్సీ దానికి సమాధానం లేదు, లేదు వాళ్ళ రూపాయలు లేదు. బయట వాళ్ళు ఎవరు చూస్తుంది, ఏమైనా జ్వరం వచ్చిందని చేయాల్సినాకు ఆర్ఎస్సీ లేదండి, మామూలుగా లచ్చ కట్టండి అంటున్నారు.
అంటున్నారా? మరి ఇలా అయితే పేదవాళ్ళు ఇబ్బంది పడతారు కదా, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు, రోగాలతో ఉంటారు, వాళ్ళు ఆరోగ్యశ్రీ అవ్వకపోతే వాళ్ళు తెచ్చే పరిస్థితి ఉంటుందంటారా?
మరి చెత్తమే అండి. గవర్నమెంట్ హాస్పిటల్కి అందరూ వెళ్ళలేరు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే వాళ్ళు చేయాలంటే చేయలేరు, ఖాళీ లేవు, బెడ్లు ఖాళీ లేవు. ఒక్కొక్క మంచానికి నలుగురేసి ముగ్గురేసి ఉంటున్నారు. మరి ఒకరికే ఏం సరిపోద్ది? అందుకే ప్రైవేట్ హాస్పిటల్కి ఏదో దగ్గర ఉన్న వాళ్ళు బతిమలుకుని వెళ్తే
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మీరు ఇప్పుడు అప్పులు చేసుకు వెళ్ళాలంటారా?
బంగారం లాగా అండి. మరి ఆర్ఎస్సీ ఉంటే ఏదో పర్లేదండి. ఆర్ఎస్సీ తీసేసాడు, సమాధానం చెప్తలేదు. వాళ్ళు మాత్రంగా ఉత్తినే చేస్తారేటండి. వాళ్ళకి కూడా 2,000 కోట్లు ఎంతగానో ఇవ్వాలంటే అండి.
2,000 కోట్లు
అది ఫ్రీ బస్ వల్లే మాకు ఇబ్బంది అంతే అండి. ఉపాధి కోల్పోయాం అంతే అండి.
ఉపాధి కోల్పోయారు.
ఉపాధి కోల్పోయాము.
మరి 15,000 వేసారు, పండగ చేసుకోమన్నారు కదా మిమ్మల్ని.
15,000 ఏం వస్తుంది సార్? 15,000కు 2 రోజులు వస్తుంది.
అంతేనంటారా?
అంతే అండి. గట్టి వడ్డీలకి వాటికి వీటికి ఫైనాన్స్లకి ఏం వస్తుందండి?
మీరు వ్యాపారం చేయడానికి కోల్పోయారంటారా? వ్యాపారం చేయలేకపోతున్నారు, ఉపాధి కోల్పోయినట్టు.
ఉపాధి కోల్పోయినట్టండి.
మరి మీ పరిస్థితి ఎలాగా? మీ ఇంటి దగ్గర భార్య పిల్లలు ఉంటారు, మీరు వెళ్ళాలంటే నిత్యావసర ధరలు కానీ అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి? పెరిగిపోయాయి అంటారా?
వెళ్ళినాడు 150 వస్తే అలా సరిపెట్టుకుంటున్నాం అండి. రానినాడు అప్పు చేసుకుని తింటామండి. మరి ఏం చేస్తాం?
అప్పు చేసుకుని తింటున్నారు. మీరు ఇలాగ అప్పు చేసుకుని తినడం వల్ల మీరు పేదవాళ్ళు అయిపోతారు కదా, ఇంకా పేదవాడు ఇంకా లేనోడు అయిపోతాడు కదా.
మరి ఏరే దారి లేదు సార్ మాకు. ఎప్పటి నుంచో నేనైతే ఇంచుమించు 22 సంవత్సరాల నుంచి ఆటోలోనే జీవిస్తున్నానండి.
ఆటోలోనే ఉన్నారు,
నేను ఎవరన్నా ఏ తావి పనికన్నా వెళ్దామని అనుకున్నా ఎవరో కేకేయట్లేదండి.
రాకెట్ లేదు,
నువ్వేం చేయగలవురా అంటున్నారు. అలాగని ఆటోలో ఉందామన్నా ఇది అవ్వట్లేదండి.
ఆటోలో పని పరిస్థితి అయిపోయింది.
అలా అయిపోయిందండి పరిస్థితి.
ఏం చేయాలంటారు కూటమి ప్రభుత్వం? ఏం చేయాలంటారు? ఆటో వాళ్ళకి ఏ విధమైన సహకారం అందిస్తే బాగుంటుంది?
ఆటో వాళ్ళకి సహకారం అంటే ఫ్రీ బస్సులు తీసేయడమే బెస్ట్ అండి.
ఫ్రీ బస్సులు
ఇంకా స్టూడెంట్కి కొంత పెద్దోళ్ళు ఆటోళ్ళకి ఇచ్చినా పర్లేదు కానీ అందరికి ఇచ్చేయడం వల్ల ఉపయోగం లేదండి.
ఉపయోగం లేదంటారు.
లేదండి. ఎక్కిదే లేడీస్ ఎక్కుతారండి మాకు.
మేము ఫ్రీ బస్ పెట్టాం కాబట్టి మీకు 15,000 ఇస్తున్నాం, పండగ చేసుకోమని అంటున్నారు కదా.
వాళ్ళు అనడానికి ఏముందిలేండి, వాళ్ళు అంటారు. మాకు ఇక్కడ మా వాస్తవానికి వస్తువులకి ఆ 15,000 ఎందుకు వస్తాయి వాళ్ళకి తెలుసు. అది రికార్డు పూర్వకంగా చేయించుకోవడం కన్నా ఫిట్నెస్ దానికే చాలండి పూర్తిగా.
ఆటోల పరిస్థితి ఏముందండి, వ్యాపారం తగ్గింది మాకైతే. వ్యాపారం తగ్గింది. అయితే మరి ఫ్రీ బస్సులు అనేవి కొంచెం అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అంటే కొంచెం వయసు అయిన వాళ్ళకి లేదా స్టూడెంట్లకి ఇస్తే బాగుంటుందండి. అందరికీ ఇచ్చేయడం వల్ల, ఆడవాళ్ళందరికీ ఇచ్చేయడం
పర్లేదంటారు ఆటో వాళ్ళకి? అసలు పర్లేదంటారా మీకు?
వ్యాపారం కొంచెం డల్ అయింది గురువుగారు. పర్వాలేదంటే డైలీ 500-600, 700 సంపాదించుకునేది ఇప్పుడు 300, 200లోకి వస్తుందండి.
మీరు మీకు 15,000 వేసారు, పండగ చేసుకోమన్నారు కదా కూటమి ప్రభుత్వం.
వేసారండి, 15,000 వేసారండి.
దానివల్ల పర్లేదంటారా మీకు?
పర్వాలేదండి.
ఫ్రీ బస్ వేసి
నాకైతే ఇన్సూరెన్సు, బ్రేకు వేయడం వల్ల ఆ డబ్బులు ఎట్టి చేయించుకున్నానండి.
15,000 ఇవ్వడం వల్ల మీకు పర్లేదంటారా ఆటో వాళ్ళకి?
15,000 వేయడం వల్ల పర్వాలేదని నేను అనను కానండి, 15,000 కూడా ఇవ్వడం వల్లే కదా ఇప్పుడు నేను బ్రేక్ చేయించుకున్నానండి. అవి కూడా ఇవ్వకుండా ఫ్రీ బస్ పెట్టేస్తే ఇంకా అన్యాయం అయిపోతుంది కదండి. ఇప్పుడు నేను అంటుంది
ఫ్రీ బస్ ఉంది కాబట్టి 15,000 ఇస్తే పర్లేదంటారు.
పర్వాలేదని నేను అంటలేదండి. మేము ఆయన 15,000 మామూలుగా ఆయన వేసారండి. ఆ 15,000 కూడా ఇవ్వకుండా ఫ్రీ బస్ పెడితే పరిస్థితి ఏంటండి మీరు చెప్పండి. ఫ్రీ బస్ పెట్టారు, 15,000 కూడా ఇవ్వలేదు. అప్పుడు ఏంటండి? ఇప్పుడు ఆయన 15,000 ఎందుకు ఇచ్చాడంటే ఆర్థికంగా ఆయన స్టార్టింగే చెప్పాడు కదండి, ఫ్రీ బస్ పెడతానని చెప్పాడు.
వల్ల ఎలా ఉంది?
ఇప్పుడు లాస్ ఎలాగా లాస్ కనపడదు సార్, కనపడకుండా ఏదో ఉండదు. అయితే సైడ్ రూట్ వాళ్ళు బాగున్నారు, వాళ్ళు బస్సు లేని సైడ్. ఈ టౌన్ ఏరియా మాత్రం దెబ్బ కొంత. ఓకే సార్, అంతే.
అది పండగ ఏమవుతుంది, 15,000కి ఈఎంఐ కట్టడానికి సరిపోవు.
సరిపోవు.
తర్వాత ఏమో మనకి ఇంటి రెంట్, పిల్లల ఖర్చులు, స్కూల్ ఫీజులు అన్నీ ఎలా వస్తాయండి?
రోడ్డు మీద వ్యాపారం ఉండట్లేదు, మీరు ఇబ్బందులు పడుతున్నారంటారు.
ఖచ్చితంగాను. ఎవరు ఆడవాళ్ళు ఇబ్బంది అండి.
ఆటో వాళ్ళకి ఇబ్బంది అంటారు. ఏం చేయాలంటారు? మీ ఆటో వాళ్ళకి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అంటారు?
ప్రభుత్వం మనం ఏం చెప్తే మనం చెప్తే చేస్తుంది ఏంటంటే వాళ్ళే నిర్ణయం తీసుకోవాలండి. వాళ్ళే మనం ఆలోచించుకుని చేయాలండి.
చేయాలి.
అది కరెక్ట్ అండి. ఎందుకంటే ఒకళ్ళు మా మొత్తం మా పొట్టలో కొట్టినట్టు అవుతుందండి ఇది. ఎందుకంటే మన ప్రతిరోజు ఒక 1000 రూపాయలు, 1800, 800 అలా చేసుకుంటే వాళ్ళండి. అలాంటిది ఈ రోజు 300 రూపాయలు చేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ నేపథ్యంలో మాత్రం బాగోలేదండి.